ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, బిందురూప స్థితి గురించి చెప్తున్నారనమాట. ఏం చెప్తున్నారు ఇంకా మనం తెలుసుకుందాము మహావాక్యాలు. మధురాతి మధురమైన పిల్లలు ఎవరు ఎదురుగా కూర్చున్నారు, మరి ఎలా అయ్యి కూర్చున్నారు? బాబా అయితే మిమ్మల్ని బిందురూపంగా తయారు చేయడానికే వచ్చారు కదా. బాబా అయితే మనల్ని బిందు రూపంగా తయారు చేయడానికే వచ్చారు కదా. నేను ఆత్మని, బిందు రూపాన్ని. బిందువు ఎంత చిన్నగా ఉంటుంది, మరి బాబా కూడా ఎంత చిన్నగా ఉంటారు. శివ పరమాత్మ అంటే పెద్దగా ఏమైనా ఉంటారా ఏంటా? ఆయన చిన్నగానే ఉంటారు. అదే బాబా అంటున్నారు, ఇంత చిన్న విషయం కూడా బుద్ధిలోకి రావటం లేదా మీకు అని బాబా అడుగుతున్నారు. నేను యథార్థంగా ఎలా ఉంటాను, మీరు యథార్థంగా ఎలా ఉంటారు? మీరు చిన్న బిందువే, నేను చిన్న బిందువే. ఇంత చిన్న విషయం కూడా మీకు గుర్తు రావటం లేదా, బుద్ధిలోనికి రావటం లేదా అని బాబా అడుగుతున్నారు. బాబా అయితే పిల్లలు ఎదురుగానే ఉన్నారు, దూరంగా అయితే లేరు. దూరంగా ఉన్నవారిని మర్చిపోవచ్చు, కానీ దగ్గరగా ఉన్నవారిని మర్చిపోతే మంచిగా అనిపించదు కదా. ఒకవేళ పిల్లలు బిందువునే మర్చిపోతే ఇక దేనాధారంగా నడుస్తారు చెప్పండి? ఆత్మ ఆధారంగానే కదా శరీరం నడుస్తుంది. మరి శరీరంలో ఉన్న ఆత్మనే మర్చిపోతే ఇంక దేని ఆధారంగా నడుస్తారు చెప్పండి అని అడుగుతున్నారు బాబా. నేను ఆత్మను, బిందువుని, బిందువు యొక్క సంతానాన్ని అనే నస ఉండాలి. సంతానం అనుకోవటం ద్వారానే స్నేహం అనుభవం అవుతుంది కదా. బిందు యొక్క సంతానాన్ని అని నస ఉండాలి. శివ పరమాత్మ యొక్క సంతానాన్ని అని నస ఉంటే కదా ఆయనతో స్నేహం మనకి అనుభవం అవుతుంది. మరి ఆయనతో స్నేహం అనుభవం అవ్వాలంటే మనం బిందురూప స్థితిలో ఉండాలి. అప్పుడు శివ పరమాత్మ యొక్క స్నేహం మనకి అనుభవం అవుతుంది అని అంటున్నారు. కనుక ఈరోజు పిల్లలని మీకు బిందు రూపంలో స్థితులయ్యే అభ్యాసం చేయించనా? నేను ఆత్మను, దీనిలో మర్చిపోవలసిన విషయం ఏమీ లేదు.
మీ తండ్రిని మీరు మర్చిపోతారా? పరిచయం చెప్పడానికైతే నా నామం, రూపం, గుణం, కర్తవ్యం ఏమిటి అనేవి చెప్పాలి. ఆయన నామం ఏంటి? సదాశివ. రూపం ఏంటి? నిరాకార జ్యోతిర్బిందు స్వరూపం. ఆయన గుణాలు, ఆయన కర్తవ్యం ఏంటి? ఈ యొక్క కలియుగం అనేది పాత ప్రపంచం, మనలో ఉన్న అవగుణాలు వినాశనం చేయడం, కొత్త దైవీ గుణాలని భగవంతుడు మనకి ఇస్తున్నారు కదా, స్థాపన చేయడం. అలాగే పాత ప్రపంచం యొక్క వినాశనం, కొత్త ప్రపంచం యొక్క స్థాపన, ఇవన్నీ కూడా పరమాత్మ యొక్క కర్తవ్యము. అయితే మరియు నేను ఎప్పుడు వస్తాను, ఎవరి తనువులో వస్తాను, పిల్లలైన మీకే నా పరిచయాన్ని ఇస్తాను కదా. బాబా మీ పరిచయాన్ని మర్చిపోతారా ఏంటా? పిల్లలు కూడా అటువంటి స్థితిలో ఒక్క సెకండ్ అయినా ఉండలేకపోతున్నారా? మీ నామం, రూపం, దేశం కూడా మర్చిపోతున్నారు. ఇది మొట్టమొదటి విషయము అంటున్నారు బాబా. మీరు అందరికి చెప్తున్నారు కదా, నేను ఆత్మను శరీరం కాదు అని. మీరు అందరికి చెప్తున్నారు కదా, నేను ఆత్మను శరీరం కాదు అని. అని వారిని ఆత్మగా భావించి కూర్చోమని చెప్పినప్పుడే వారు తమ శరీరాన్ని మర్చిపోతారు. ఒకవేళ ఆత్మగా భావించి కూర్చోకపోతే దేహ సహితంగా దేహం యొక్క సర్వ సంబంధాలను మర్చిపోగలరా? వారిని మీరు మరిపించి కూర్చోబెడుతున్నప్పుడు మీరు మీ శరీరానికి అతీతమై అతీత తండ్రి యొక్క స్మృతిలో కూర్చోలేరా? బాబా అడుగుతున్నారు పిల్లలని. ఇప్పుడు పిల్లలందరూ మిమ్మల్ని మీరు ఆత్మగా భావించి కూర్చోండి. ఎదురుగా ఎవరిని చూడాలి? ఆత్మల తండ్రిని చూడాలి. ఈ స్థితిలో ఉండటం ద్వారా వ్యక్తానికి అతీతంగా అవ్యక్త స్థితిలో ఉండగలరు. శరీరానికి అతీతంగా అవ్యక్త స్థితిలో ఉండగలరు అంటున్నారు బాబా. ఎప్పుడైతే ఆత్మని స్థితిలో కూర్చుంటామో అప్పుడు అటువంటి స్థితిని మీరు తయారు చేసుకోవాలి అని బాబా చెప్పడం జరుగుతుంది. నేను ఆత్మను బిందు రూపాన్ని అనేది స్మృతి రావటం లేదా? బాబా అడుగుతున్నారు చూడండి పిల్లల్ని ప్రతి పాయింట్ కూడా. ఇలా అభ్యాసాన్ని పెంచుకుంటూ వెళ్తే ఒక్క సెకండ్ ఏమిటి, చిన్న ఎన్ని గంటలైనా ఆ స్థితిలో స్థితులై ఆ స్థితి యొక్క రసం తీసుకోగలరు అని బాబా అంటున్నారు.
ఈ స్థితిలో ఉండటం ద్వారా ఇక మాట్లాడే అవసరమే ఉండదు. బిందువై కూర్చోవటం అనేది జడమని స్థితి కాదు. ఎలా అయితే బీజంలో మొత్తం వృక్షం యొక్క సారమంతా ఇమిడి ఉంటుందో, అలాగే ఆత్మనైన నాలో బాబా స్మృతి ఇమిడి ఉంది అని భావించి కూర్చోవటం ద్వారా అన్ని రసనలు వచ్చేస్తాయి. మరియు వెనువెంట మేము ఎవరు ఎదురుగా ఉన్నామనే నస కూడా ఉంటుంది. బాబా మనల్ని కూడా తన వెంట ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? బాబా తన పిల్లలని ఒంటరిగా వదలడం లేదు. బాబా మరి పిల్లలని మన ఇంటికి వెంట తీసుకువెళ్తారు. అందరు కలిసి వెళ్ళవలసిందే. బాబా పిల్లల్ని ఏమైనా విడిచిపెడతారా ఏంటా? విడిచిపెట్టరు. బాబా మనల్ని తన వెంట తీసుకువెళ్తాను అని అంటున్నారు. బాబా తన పిల్లల్ని ఒంటరిగా వదలడం లేదు. బాబా మరి పిల్లలని మన ఇంటికి వెంట తీసుకువెళ్తారు. అందరూ కలిసి వెళ్ళవలసిందే ఆత్మగా భావించి మరల శరీరంలోకి వచ్చి కర్మ కూడా చెయ్యాలి. కర్మ చేస్తూ కూడా అతీతంగా మరియు ప్రియంగా అయ్యి ఉండాలి. అన్నిటికీ కర్మ చెయ్యాలి, అన్నిటికీ అతీతంగా ఉండాలి, బాబాకి ప్రియంగా ఉండాలి. ఇదంతా మనసు బుద్ధి ద్వారా చేసే అభ్యాసము. అయితే బాబా కూడా పిల్లలైన మిమ్మల్ని చూస్తున్నారు. చూస్తూ కూడా బాబా అతీతంగా మరి ప్రియంగా ఉంటారు కదా. అలాగే మీరు ఆ విధంగానే మీ స్థితిని తయారు చేసుకోవాలి అని బాబా చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి.